భారతదేశానికి ఇప్పుడు ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి డజన్ల కొద్దీ ఆయిల్ ట్యాంకర్లు అనేవి వస్తా వస్తా ఉన్నాయి. అది కూడా మన దేశం మీద ఇప్పటికీ 25% అమెరికా సుంకాలు అమల్లో ఉండి మరికొన్ని రోజుల్లోనే అది 50%కి పెరగబోతున్న సమయంలో ఇది జరుగుతుంది. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంట్రా అంటే ఈ ట్యాంకర్లన్నీ కేవలం రష్యా నుంచే రావట్లేదు. కొన్ని రష్యా నుంచి, కొన్ని ఇరాక్ నుంచి వస్తుంటే మరికొన్ని ట్యాంకర్లు కొత్తగా అమెరికా నుంచి కూడా వస్తున్నాయి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్, మీరు నమ్మాలని విషయం ఇది. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక పెద్ద సమస్య మన ముందు ఉంది, దాని మీద మనం దృష్టి పెట్టాల్సిందే, పరిష్కారం ఏంటని చూడాల్సిందే. మారుతున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే ఒక విషయం మాత్రం చాలా క్లారిటీ కనిపిస్తుంది. మన దేశాన్ని చాలా దారుణంగా టార్గెట్ చేస్తున్నారు. వెస్టర్న్ కంట్రీస్ యొక్క కుట్ర కూడా ఫలించినట్టు కనిపిస్తుంది. విషయం ఏంటంటే యూరోపియన్ యూనియన్ మన దేశానికి చెందినటువంటి నయారా ఎనర్జీ మీద ఆంక్షలు విధించినప్పుడు నయారా ఎనర్జీ తప్పనిసరి పరిస్థితుల్లో రష్యా నుంచి చమురు దిగుమతిని తగ్గించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నయారా ఎనర్జీ ఇరాక్ నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తుంది. ఆ ట్యాంకర్లు ఇప్పుడు ఇండియాకు రావడం స్టార్ట్ అయినాయి. వస్తున్న వార్తలు ఏంటంటే ఈ మధ్యకాలంలో రష్యా కానిటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ని కొనడం స్టార్ట్ చేసింది ఇండియా అని న్యూస్ వస్తుంది ఇంటర్నేషనల్ మీడియాలో. అయితే ఇంట్రెస్టింగ్ పాయింట్ అంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఒక కొత్త ప్లాన్తో 20% దీంతో ఇథనాల్ని తీసుకొస్తుంది. అంటే తక్కువ ఆయిల్, సహజ వాయువుని దిగుమతి చేసుకుని కూడా ఎక్కువ ఎనర్జీని ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుంది. ఈ మొత్తం పరిణామం ఏంటనేది వివరాల్లో క్లియర్గా చెప్తాను. కానీ ముందుకెళ్ళబోయే ముందు మా రిక్వెస్ట్ ఒకటే, మా టీం మొత్తం మిమ్మల్ని ఒకే ఒక్కటి అడుగుతుంది, అదేంటంటే భారత్ మాతాకి జై అని ఒకే ఒక కామెంట్ చేయండి, లేదా I love India అని కామెంట్ చేయండి. మా కోసం, మా టీం కోసం, దయచేసి ఈ దేశం కోసం ఒకే ఒక కామెంట్ అయితే చేయండి. మాకు ఒక బలం అనమాట మీరు ఇచ్చే కామెంట్. వీడియో చూడడం కంటిన్యూ చేద్దాం. ప్రపంచ రాజకీయాల్లో అతిపెద్ద ఆయుధం ఏంటంటే మీరు ఎప్పుడైనా ఆలోచిస్తే కేవలం తుపాకీలు, మిసైళ్ళు, రాకెట్స్ ఇవి కాదు. అసలైనటువంటి ఆయుధం తెలివితేటలు, సరైనటువంటి సమయంలో తీసుకునేటువంటి సరైన నిర్ణయం. ఈ మధ్యకాలంలో అట్లాంటి ఒక అడుగేసింది ఇండియా. అదేంటంటే అమెరికాకి మేము ఎవరి మీద ఆధారపడి కూర్చోలేదు అనేటువంటి స్పష్టమైన సందేశాన్ని పంపించింది. వాషింగ్టన్లో ఈ స్టోరీ మొదలైంది. అమెరికా మన దేశం మీద ఇప్పటికే 25% టారిఫ్కి ఇంకో 25% కలిపింది. అంటే ఇప్పుడు ఇండియా నుంచి అమెరికాకు వెళ్ళేటువంటి ప్రతి వస్తువు 50% ఖరీదైంది అయిపోయింది. వినడానికి ఇది పెద్ద దెబ్బలాగా అనిపిస్తుంది, కానీ అసలు ట్విస్ట్ ఇప్పుడే మొదలైంది అనమాట. అమెరికా కోపం రష్యా మీద ఉంది, ఇండియా మీద కాదు. ఎందుకంటే మన దేశం రష్యా నుంచి చౌకగా క్రూడ్ ఆయిల్ని పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తుంది. అమెరికా షరతులతో కూడినటువంటి డీల్ని కూడా ఇండియా నిరాకరించేసింది. సో ఇలాంటి పరిస్థితుల్లో చాలా దేశాలు తల ఒగ్గుతాయి. కానీ ఇండియా ఏం చేసింది, తన దృష్టిని నేరుగా ఆఫ్రికా వైపు మళ్ళించింది. ఇక్కడ రంగప్రవేశం చేసింది నైజీరియా. ఇది వెస్ట్ ఆఫ్రికాలో బిగ్గెస్ట్ కంట్రీ, ఆ మొత్తం కాంటినెంట్లోనే బిగ్గెస్ట్ ఆర్థిక వ్యవస్థ అనమాట. మన దేశానికి పాత చమురు సరఫరాదారు దేశం అది. సో ఈ రెండు దేశాల మధ్య పార్షిక వ్యాపారం $15 బిలియన్ పైగా ఉండేది. ఇందులో క్రూడ్ ఆయిల్దే బిగ్గెస్ట్ క్వాంటిటీ ఉండేది. సో $8 బిలియన్ ఇది పడిపోయింది. కానీ ఇప్పుడు ఆట మళ్ళీ మారబోతుంది. ఎందుకంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ సెప్టెంబర్ 2025 delivery కోసం నైజీరియాకు చెందినటువంటి అక్వామి క్రూడ్ యొక్క ఆయిల్ని 10 లక్షల బ్యారెల్ల వరకు ఇప్పటికే బుక్ చేసుకుంది. ఇది కేవలం చిన్న అంటే మా దగ్గర ఎప్పుడూ ఒక బ్యాకప్ ప్లాన్ ఉంటుంది అని, అమెరికా లేదా యూరోపియన్ యూనియన్ యొక్క ఒత్తిళ్లకు మేము లొంగము అని మన దేశం ఇచ్చిన స్ట్రాంగ్ సందేశం. డజన్ల కొద్దీ ఆయిల్ ట్యాంకర్లు ఇప్పటికీ మన దేశానికి వస్తున్నాయి, వస్తున్నాయి, వస్తున్నాయి. సెప్టెంబర్లో కూడా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే అది ఆగవు. మొత్తం 10 లక్షల బ్యారల్ల చమురుని నైజీరియా సెప్టెంబర్లో డెలివరీ చేయబోతుంది. అత్యంత ఆసక్తికరమైన విషయం ఇక్కడ ఏంటంటే రష్యా నుంచి ముడి చమురు యొక్క సరఫరా పూర్తి వేగంతో కొనసాగుతుంది. లక్షల బ్యారల్స్ ఆఫ్ క్రూడ్ ఆయిల్ వస్తూనే ఉంది. ఇండియా టుడే లెక్కల ప్రకారం అమెరికా యొక్క టారిఫ్ ప్రభావం ఇండియన్ ఎక్స్పోర్ట్స్ మీద కేవలం 1.7%, జీడిపి మీద 0.1% మాత్రమే ఉంది. అంటే ఈ ప్రెషర్ని మనం చాలా ఈజీగా తీసుకున్నాము, పట్టించుకోలేదు. అయితే కథ ఇక్కడితో అయిపోలే. ఎందుకంటే ఇప్పుడు ఇండియా నైజీరియా మధ్య స్నేహం కేవలం క్రూడ్ ఆయిల్కే మాత్రం లిమిట్ అవ్వాలి. ఫార్మా కానీ, డిజిటల్ టెక్నాలజీ కానీ, వ్యవసాయ యంత్రాలు కానీ, ఫుడ్ ప్రాసెసింగ్, ఇట్లా అనేక అంశాల్లో పనిచేయడానికి, కలిసి పనిచేయడానికి రెండు దేశాలు కూడా సిద్ధమయ్యాయి. మార్చి 2026 నాటికి ఈ రెండు దేశాలు కలిసి $20 బిలియన్ వాణిజ్యాన్ని చేయాలనే ప్లాన్ చేశారు. ఇది కనుక పూర్తయితే ఆఫ్రికాలో మన పట్టు ఇంకా పెరుగుతుంది. కేవలం వ్యాపారం కాదు, అంటే ఒక భౌగోళిక రాజకీయాల్లో ఒక ఎత్తుగడని చెప్పాలి. రాబోయే దేశాలు, రాబోయే డెకేడ్స్లో ఒక ఎనర్జీ కేంద్రంగా ఇండియా ఆఫ్రికాలో ఎదగడానికి సరిపోతుంది. సో బ్రిక్స్ని పెంచుకోవడానికి, గ్లోబల్ సౌత్ రాజకీయాలకి, వీటన్నిటి మీద ఈ వేదికల మీద నైజీరియా మనతో కలిసినప్పుడైతే ఆఫ్రికా మొత్తం కూడా ఇండియాకి బిగ్గెస్ట్ ఎనర్జీ సోర్స్గా అయ్యే పరిస్థితి ఉంటుంది.